Hey hi. Hey Siri. అవును, నువ్వు రియాన్ని చూసావా? ఏంటే ఈ మధ్య వాడితో ఎక్కువ ఉంటున్నావు? అదేం లేదు హెప్సీ, లాస్ట్ వీక్ తనిచ్చిన పార్టీ ఉంది చూడు, అస్సలు మర్చిపోలేకపోతున్నాను. ఎన్ని ఐటమ్స్ తెలుసా, నా లైఫ్లో ఫస్ట్ టైం అంత ఎంజాయ్ చేశాను. అవునా?
Hello girls.
Hi Ryan, late అయింది.
హా, నైట్ మా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయింది. అందుకే మార్నింగ్ లేవలేకపోయాను.
నిజంగా నువ్వు సూపర్ రియాన్, ఎప్పుడు పార్టీస్లోనే ఉంటావు.
హా.
అవును, మళ్ళీ మాకు పార్టీ ఎప్పుడు ఇస్తావు? ఎందుకంటే ఆ రోజు పార్టీ చాలా బాగా నచ్చింది నాకు, నేను అస్సలు మర్చిపోలేకపోతున్నాను అనుకో.
అవునా? నేను అలాంటి పార్టీస్ నెలకు ఒకసారి చేసుకుంటూనే ఉంటాను.
అవునా? మరి మమ్మల్ని కూడా పిలవచ్చు కదా.
మీరు వస్తానంటే నాకే ప్రాబ్లం లేదు.
వావ్, తప్పకుండా వస్తాం రియాన్. నేను రాను. రాకుంటే రాకు, నేను మన మిగతా ఫ్రెండ్స్ వెళ్తాం. ప్రతిసారి నిన్ను బతిమిలాడలేకపోతున్నాం.
అయినా రావడానికి ఏం హెప్సీ?
పార్టీ సండే కాకపోతే రావడానికి నాకే ప్రాబ్లం లేదు. హా, మళ్ళీ మొదలెట్టింది.
హెప్సీ, నాకు మీరే కాదు, జాబ్స్కి వెళ్ళే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వాళ్ళకు సండేనే కుదురుతుంది. నార్మల్ డేస్లో అయితే అలసిపోయి వస్తారు, అంతగా ఇంట్రెస్ట్ చూపించరు. సండేస్ అయితే అందరూ ఫ్రీ అవుతారు. అయినా సండే ఈవినింగ్ వరకు నువ్వు ఫ్రీ అవ్వవా?
అదేం లేదు, మాకు మధ్యాహ్నం వరకు చర్చ్ అయిపోతుంది.
మరి ఇంకేం, పార్టీ స్టార్ట్ అయ్యేది 6 తర్వాత, మరి రావడానికి ఏంటి ప్రాబ్లం?
హా, 6 తర్వాత అయితే నేను వస్తాను.
ఓకే, ఈ మంత్లో పార్టీ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ మంతే. ఎప్పుడు అనేది నేను మీకు చెప్తాను, సరేనా?
ఓకే. ఎస్. అమ్మా, నేను బయటికి వెళ్తున్నాను. ఏం అవసరం లేదు. ఎందుకు? నువ్వు వచ్చేసరికి నైట్ 10 అవుతుంది. అమ్మా, నెలకొక్కసారి ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాను. నేనేం రోజు వెళ్ళట్లేదు కదా. ఫ్రెండ్స్తో వెళ్ళు, కానీ నైట్ టైంలో ఎందుకు? పోనీ మార్నింగ్ టైంలో వెళ్ళనా, చర్చికి రాకుండా? చర్చికి ఎందుకు రావు? నువ్వు కార్ టీంలో ఉన్నావు, మర్చిపోయావా? నేనేం మర్చిపోలేదు, కాబట్టే మార్నింగ్ టైంలో వెళ్ళకుండా ఈ టైంకి వెళ్తున్నాను. అయినా ఈరోజు 10 అవ్వదులే, 9 వరకు వచ్చేస్తాను.
హెప్సీ, ఈ డ్రింక్స్ తీసుకోవే, చాలా బాగుంది. అవును, టైం ఎంత అవుతుంది? 8:30 అవుతుంది. అవునా, అప్పుడే అంత టైం అయిందా? నేను ఒక హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోవాలి. ఎందుకు? మా అమ్మ కోప్పడుతుంది. ఇందాక వచ్చేటప్పుడు కూడా వెళ్ళొద్దంది. నేనే మేనేజ్ చేసి వచ్చాను. అయినా ఇలా భయపడుతూ ఎన్ని రోజులుంటావు? పెళ్ళయ్యాక ఎలాగూ ఫ్రీడమ్ ఉండదు. కనీసం పెళ్ళికి ముందైనా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా. అవుననుకో, కానీ కానీ లేదు ఏం లేదు. మాతో పాటు మా రూమ్లో ఉండు, ఫ్రీగా ఉండొచ్చు. మీ రూమ్లోనా? మా అమ్మ ఒప్పుకుంటుందో లేదో అడిగి చూడు, ఏదో ఒకటి చెప్పి ఒప్పించు. నీకు ఆ టాలెంట్ ఉంది హెప్సీ. సరే, ఈరోజు టైంకి వెళ్తేనే నేను అడగగలను. నేను ఇప్పుడే బయలుదేరుతాను. All the best. అమ్మా. అమ్మయ్య, వచ్చేసావా? మీ నాన్న రాకముందే వచ్చి బతికించావు. నేను చెప్పాను కదమ్మా 9 వరకు వస్తానని. సరేరా, తిందువుగాని. నాకు ఆకలిగా లేదు కానీ అమ్మా, నీకో విషయం చెప్పాలి. ఏంటది? నేను మా ఫ్రెండ్స్తో పాటు వాళ్ళ రూమ్లో ఉందామని అనుకుంటున్నాను, ఏమంటావు? ఎందుకు? మీ ఫ్రెండ్స్ కంటే వాళ్ళ పేరెంట్స్ ఊళ్ళలో ఉంటారు కాబట్టి వాళ్ళు రూమ్స్లలో హాస్టల్స్లలో ఉంటున్నారు. మరి నువ్వెందుకు? మేము ఇక్కడే ఉన్నాం కదా. వాళ్ళు రూమ్స్లలో ఉంది కేవలం పేరెంట్స్ దూరంగా ఉన్నందుకే కాదు, చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుందని. కొంతమంది పేరెంట్స్ ఇక్కడే ఉన్నా కూడా వాళ్ళు రూమ్స్ తీసుకొని లేదా హాస్టళ్లలో ఉంటున్నారు. ఎందుకంటే ఫ్రీడమ్ కోసం, అంతేనా? చిచి, ఏంటమ్మా ఆ మాటలు? ఫ్రీడమ్ ఏంటి? పేరెంట్స్ దగ్గర ఉంటేనే కదా మేము ఫ్రీగా ఉండేది. సరేలే చెప్పు. చదువుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఒకవేళ చదువుకోవాలని ఒకరికి లేకున్నా పక్కనున్న వాళ్ళు బుక్స్ తీసుకొని చదువుకుంటుంటే ఆటోమేటిక్గా ఇంకొకరికి కూడా చదవాలనిపిస్తుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మాట్లాడుకుంటాం, క్లియర్ చేసుకుంటాం. ఇలా చాలా ఉపయోగాలున్నాయి. నాకు తెలీదు, మీ డాడీనే అడుగు. డాడీకి నువ్వు చెప్తే కాదనడమ్మా.
ఏంటి, నా గురించే మాట్లాడుకుంటున్నారా?
అవునండి, హెప్సీ మీతో ఏదో మాట్లాడాలని అనుకుంటుంది.
ఏంటమ్మా?
అది డాడీ, మీరు ఫ్రెష్ అయ్యి రండి, తిన్నాక మాట్లాడుకుందరు.
సరే చెప్పమ్మా, ఏదో చెప్పాలని అనుకున్నావు.
డాడీ, మా ఫ్రెండ్స్కి లాస్ట్ టైం మార్క్స్ బాగా వచ్చాయి.
ఎందుకు మరి నువ్వు వాళ్ళలా చదువుకోలేదా?
చదువుకుంటున్నాను డాడీ, కానీ వాళ్ళందరూ ఒకే రూమ్లో ఉంటున్నారు. ప్రతి హోంవర్క్ కలిసి చేసుకుంటారు. ఏమైనా డౌట్స్ వస్తే క్లియర్ చేసుకుంటారు. ఇలా ఒకరిని చూసి ఇంకొకరు బాగా చదువుతున్నారు.
నాకేమో నేనొక్కదానే కదా, కొద్దిగా చదివేసరికి బోర్ కొడుతుంది, టీవీ చూడాలనిపిస్తుంది. అందుకే నేను కూడా మా ఫ్రెండ్స్తో పాటు వాళ్ళ రూమ్లో ఉందామని అనుకుంటున్నాను. నేను వీక్లీ ఒకసారి వస్తూనే ఉంటాను డాడీ.
సరే తల్లి, కానీ జాగ్రత్త. మాకు రోజు ఫోన్ చేస్తూనే ఉండాలి, నువ్వెలా ఉన్నావనేది చెప్పాలి.
వావ్, thank you daddy, తప్పకుండా చేస్తాను. ఈరోజు డబ్బులు ఎక్కువైనా కూడా డ్రింక్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. అవునవును, నాకు కూడా చాలా బాగా నచ్చాయి. రోజులు చాలా స్పీడ్గా గడిచిపోయాయి. ఇంకో 6 మంత్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. స్టడీస్ మీద ఫోకస్ చేయాలి. హా, ఏం చదవలే, పాస్ అయినా పెళ్లి చేస్తారు, ఫెయిల్ అయినా పెళ్లి చేస్తారు.
చూడు అమ్మాయిలు ఎలా తయారయ్యారో. వీళ్ళను కాదు, ఇలా ఫ్రీగా వదిలేసినా వాళ్ళ పేరెంట్స్ని అనాలి.
హలో, ఆమా చెప్పు. ఏంటి ఇంటికి రావాలా? ఎందుకమ్మా? సరేలే. హా, సరే వస్తాను. ఏమైంది? మా అమ్మ ఈవినింగ్ ఇంటికి రమ్మంటుంది, ఎందుకో చెప్పలేదు. అమ్మా వచ్చేసావా? కొంచెం ముందు రావచ్చు కదా, తొందరగా ఫ్రెష్ అయ్యిరా, వాళ్ళు వస్తున్నారంట. వాళ్ళ ఎవరు? నీకు పెళ్లి చూపులు ఈరోజు. అదేంటి సడన్గా? చాలా మంచి సంబంధం తల్లి. అబ్బాయి అమెరికాలో డాక్టర్ అంట, ఒక్కడే కొడుకు. ఒక నెలలో పెళ్లి చేసుకుని భార్యని తీసుకుని అమెరికా వెళ్ళిపోతాడంట. అందుకే ఆలస్యం చేయకుండా నిన్ను పిలిపించాను. అవునా? సరే వెళ్ళు, తొందరగా రెడీ అవ్వు. సరే అమ్మా.
మా అమ్మాయి హెప్సిబా MBBS చేస్తుంది, ఫైనల్ ఇయర్. ఇంకో 6 మంత్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఓ నైస్, నువ్వు వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
సరేనండి. హెప్సీ పద వెళ్దాం. సరే అమ్మా.
ఏంటి ఈ అమ్మాయా?
మా అమ్మాయి మీకు ముందే తెలుసా?
తెలుసు, వీళ్ళ ఫ్రెండ్ రియాన్ వాళ్ళ ఇంటి మీదే ఉంటాం మేము. ప్రతీ నెల వాళ్ళ ఇంట్లో పార్టీ జరుగుతుంది. అందులో అమ్మాయిలు అబ్బాయిలు నచ్చినట్టు తాగుతారు, డాన్సులు వేస్తారు. అందులో ఈ అమ్మాయి కూడా ఉంటుంది మమ్మీ. చూడండి, నాకు స్పిరిచువల్ అమ్మాయి కావాలి. మీ అమ్మాయి చర్చ్లో కోయర్, చర్చ్లో అందరితో బాగా ఉంటుందని అందరూ అంటే వచ్చాను. ఈ అమ్మాయి అని ముందే తెలిస్తే అసలు వచ్చేవాడినే కాదు.
లేదు, నా కూతురు అలాంటిది కాదు. మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో?
అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీ కూతుర్నే అడగండి. మేము ఇంక వెళ్దాం. అమ్మా, పద వెళ్దాం.
ఏంటి హెప్సీ ఇదంతా? అలా మాట్లాడుతున్నాడు, నువ్వేం మాట్లాడట్లేదేంటి? అమ్మా, ఆయన ఎవరిని చూసి ఎవరనుకుంటున్నాడో? నేనెందుకు అలా వెళ్తానో? నాకేం అవసరం? నాకసలు ఆ మందు వాసనే పడదు. అతనికి నేను నచ్చలేదు. ఎలా వద్దని చెప్పాలో తెలియక నా మీద లేనిపోని నిందలు వేసి వెళ్తున్నాడు. అంతేనా? నిజమమ్మా, బయట నుంచి వచ్చిన వ్యక్తి మాటలు నమ్ముతున్నారు కానీ మీ కూతురి మాట నమ్మట్లేదు.
సరే, జరిగిందేదో జరిగింది. ఇక నుంచి నువ్వు ఇంట్లోనే ఉండు. అక్కడి నుంచి నీ బట్టలన్నీ తెచ్చుకో.
అది కాదు డాడీ, అంటే మీరు అతని మాటలు నమ్ముతున్నారా?
నమ్మినింటే నువ్వు ఇంట్లో కాదు, ఇంటి బయట ఉండేదానివి. వెళ్ళు, వెళ్ళి బట్టలు తెచ్చుకో.
ఏంటి, నేను ప్రెగ్నెంటా? ఇప్పుడెలా? మా డాడీకి తెలిస్తే నన్ను చంపేస్తారు. దేవా, నన్ను క్షమించు. నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. పోనీ అబార్షన్ చేయించుకోవాలా? చిచి, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? తప్పు చేసింది నేనైతే ఏ పాపం తెలియని పసికందుకు ఎందుకు శిక్ష? దేవా, నన్నెవరు చూడట్లేదని, నన్ను ఆపేవారే లేరని, నేను చేసేది ఎవరికీ తెలియదని అనుకున్నాను. కొన్ని రోజులు గడుస్తున్న కొద్దీ పాపం పరిపక్వమై నన్ను ఈ పరిస్థితికి తీసుకొస్తుందని అస్సలు అనుకోలేదు. నాకు మరణమే కరెక్ట్. నేను చచ్చిపోతాను. నేను బతకడం వల్ల ఏ ఉపయోగం లేదు. ఈ విషయం బయటపడితే మా నాన్న ఎలాగూ నన్ను చంపేస్తాడు. మా అమ్మ నాన్న పరువు పోతుంది. ఇవేవీ ఆలోచించకుండా నా స్వార్థం కోసం, నా జల్సా కోసం పిచ్చి పిచ్చి పనులన్నీ చేశాను. కనీస జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తించాను. నేను చచ్చిపోతేనే కరెక్ట్. కనీసం మా అమ్మ నాన్నైనా ప్రశాంతంగా బ్రతుకుతారు. Praise Lord Hepsi. Praise Lord Krupa. ఏమైంది, బాధగా కనిపిస్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? అదేం లేదు, నేను బాగానే ఉన్నాను. పర్లేదు చెప్పు హెప్సీ, సమస్య ఏంటి? ఇలా రా, కూర్చొని మాట్లాడుకుందాం. ఇప్పుడు చెప్పు, ఏమైంది? నేను చాలా పెద్ద తప్పు చేశాను కృప. చాలా అంటే చాలా. ఎవరినో మోసం చేస్తున్నాను అని అనుకున్నాను, కానీ నన్ను నేనే మోసం చేసుకుంటున్నానని అనుకోలేదు. ఇంటి దగ్గరుంటే ఫ్రీడమ్ లేదని, ఫ్రెండ్స్తో రూమ్లో ఉంటూ ఇంకా నాకు చెప్పేవాళ్ళే లేరని, ఇంకా నన్ను అడ్డుకునే వాళ్ళే లేరని నచ్చినట్టు బిహేవ్ చేశాను. దానివల్ల ఒక మంచి పెళ్లి సంబంధం పోయింది.
అప్పుడైనా నాకు బుద్ధి రాలేదు, మళ్ళీ అలాగే ప్రవర్తించాను. దానికి ఫలితం ఇప్పుడు నేను ప్రెగ్నెంట్. అవునా? అవును కృప, తాగిన మత్తులో ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా ఉండేదాన్ని. తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. తప్పు చేస్తున్నప్పుడు అసలు అది తప్పే కాదని అనిపించింది. ఫలితం చూశాక అసలు నేనేనా ఇలా ప్రవర్తించింది అని అనిపిస్తుంది. మా అమ్మ నాన్న నా మీద ఎంతో నమ్మకం ఉంచారు. నేను ఆ నమ్మకాన్ని కూల్చేశాను. అందుకే చచ్చిపోవాలని అనుకున్నాను. చచ్చిపోతే సమస్య పోతుందా? ఎందుకు సూసైడ్ చేసుకుందని ఆరా తీస్తే నిజాలు బయటికి రావని అనుకుంటున్నావా? చూడు హెప్సీ, తప్పు చేసేటప్పుడు ఈ ఆలోచన ఉండాలి, ఏదైనా జరిగితే ఏంటని. ఒక తప్పు మనం చేసే ముందు లేదా చేయబోతున్నామనే ముందు దేవుడు వాటి నుంచి నిన్ను తప్పించడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ వాటిని మనం పట్టించుకోకుండా తప్పుల వెంబడి తప్పులు చేస్తూనే ఉంటాం. దాని ఫలితం ఇలాగే ఉంటుంది. అందుకే ప్రసంగి 11:9లో, యవనుడా, నీ యవనమందు సంతోషపడుము, నీ యవనకాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. లేత వయస్సును నడి ప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయంలో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపుదాన్ని తొలగించుకొనుము. సాతాను శరీరాశను నేత్రాశను చూపించి తన వలలోకి లాగడానికి ప్రయత్నిస్తాడు. ఒక్క అవకాశం ఇచ్చావా ఇంకా బయటికి రాలేనంతగా మార్చేస్తాడు. మొదటి పేతురు 4:12లో, నీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఒకరు మనల్ని చూసి వాళ్ళు మార్చబడే విధంగా మనం ఉండాలి, కానీ వాళ్ళను చూసి మన పవిత్రతను కోల్పోయే విధంగా మనం ఉండకూడదు. మనము కొన్ని క్రియలు చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు కరెక్ట్ కాదని చెప్తూనే ఉంటాడు. ఆయన మాట మనం స్పష్టంగా ఎప్పుడు వినగలుగుతామంటే ఆయనలో మనం ఎక్కువ ఉన్నప్పుడు. హెప్సీ, అలా తింటూ తాగుతూ తూలుతూ ఉన్నప్పుడు మహా అంటే మత్తు దిగిపోయేదాకా సంతోషంగా ఉంటాం, అంతే కదా. దానికోసం జీవితాన్ని పణంగా పెడుతున్నారు. మనం ఒక చదువు చదువుతున్నామంటే ముందు ముందు దాని ద్వారా మనకు ఒక మంచి జరుగుతుందని, లేదా మనం ఒక పని చేస్తున్నామంటే దానివల్ల ఒక రోజు మనకు ఉపయోగం ఉంటుందని, ఇలా మనం ఏం చేసినా ఏదో ఒక రోజు పనికొస్తుందని చేస్తాం. మరి ఏ విధంగా మంచి జరుగుతుందని వీటిని అలవాటు చేసుకోవాలి. మన శరీరం నాశనం అవుతుంది, తల్లిదండ్రులను బాధపరిచే విధంగా తయారవుతాం.
దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేం, బయట కుటుంబం పరువు పోతుంది. ఇలా అన్నీ చెడే కానీ ఏమాత్రం మంచి జరగని దానికోసం ఎందుకు ఆరాటపడుతున్నాం? ఎందుకు అందులో నుంచి బయటికి రాలేకపోతున్నాం? ఇది సాతాను వల. నువ్వు చెడిపోయి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుని చివరకు చచ్చిపోయేదాకా నిన్ను తీసుకొస్తాడు. వన్స్ నువ్వు సూసైడ్ చేసుకున్నావా, వాడి టార్గెట్ 100% పూర్తవుతుంది. దేవుని నుంచి దూరం చేసి నరకానికి తీసుకెళ్లడానికి సాతాను వేస్తున్న పన్నాగం ఇదంతా. దాన్ని మనం తెలుసుకోవాలి. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం అనేది చూసుకోవాలి. నువ్వు చేసే స్నేహం నువ్వు నమ్ముకున్న దానికి అనుకూలంగా ఉందా లేదా అని గమనించుకోవాలి. నీతో ఉన్నవాళ్ళు నిన్ను దేవునికి దగ్గర చేసే విధంగా ఉన్నారా లేదా లోకానికి దగ్గర చేసే విధంగా ఉన్నారా అని గమనించుకోవాలి. ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అంటూ లేనిపోని చెడ్డ కార్యాలని చేస్తున్న ఏ స్నేహితుల జోలికి వెళ్ళకూడదు. అసలైన ఎంజాయ్మెంట్ ఎప్పుడొస్తుందో తెలుసా? నీ మనసు, నీ హృదయం సంతోషించినప్పుడు, శరీరం కాదు. కొద్దిసేపు బైబిల్ చదువు, కొద్దిసేపు ప్రార్థన చేసుకో, దేవుని గురించి కొన్ని మాటలు ఎవరితోనైనా పంచుకో. అప్పుడు చూడు నీ హృదయం ఎంత సంతోషిస్తుందో. నీకు తెలియకుండానే ఏదో నెమ్మది, శాంతి, సంతోషం నిన్ను ఆవరిస్తుంది. అది కదా అసలైన ఎంజాయ్మెంట్ అంటే. కానీ తప్పు జరిగిపోయింది, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. జరిగిందేదో జరిగింది. ఎందుకోసం దేవుడు నీకు గర్భఫలాన్ని ఇచ్చాడు, దాన్ని తీసేసి ఇంకో తప్పు చేయకు. కనీసం ఇప్పటి నుంచైనా దేవునిలో ఉంటూ ఆ సంతానాన్ని దేవునిలో పెంచు. ఒక బాధ్యతను నీకిచ్చాడు అంటే పూర్తి చేయాల్సిన బాధ్యత నీకుంది. అది ఎంత శ్రమను అనుభవిస్తూ అయినా సరే, ఈ విధంగా అయినా చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం ఇచ్చాడని అనుకో. తప్పు చేస్తున్నప్పుడు అసలు తప్పే అనిపించదు. అలా గుడ్డితనంలోకి తీసుకెళ్తాడు సాతాను. అంధకారంలోకి నిన్ను తీసుకెళ్లడానికి కొంతమందిని వాడుకుంటాడు. కాబట్టి ఎవరితో స్నేహం చేస్తున్నావనేది జాగ్రత్తగా చూసుకోవాలి. పరిశుద్ధాత్మ నడిపింపు మనకు కావాలంటే పరిశుద్ధాత్మలో మనం ఏకమవ్వాలి. ఆయనలో ఎంత ఎక్కువ జీవిస్తే అంత స్పష్టంగా దేవుడు మనల్ని గైడ్ చేస్తాడు. నన్నెవరూ చూడట్లేదని, నేను చాలా తెలివైన దాన్నని ఎప్పుడూ అనుకోకూడదు. మనకంటే జ్ఞానవంతుడు సాతాను. వాడి మాయలో మనం పడకుండా ఉండగలగాలంటే వాడికంటే ఎక్కువ జ్ఞానం మనకు కావాలి. అది యేసుక్రీస్తులోనే ఉంది. కాబట్టి దేవుని జ్ఞానంతో జీవిద్దాం. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు, దానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. మరి మనకు మంచి ఫలితం దక్కుతుందా, చెడ్డ ఫలితం దక్కుతుందా అనేది మనం చేసే పనులను బట్టి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మెలకువ కలిగిన వారి వలె ఉందాం. Praise the Lord.